అందరికీ నమస్కారం. పులివెందుల అసెంబ్లీకి నువ్వు చెప్పినట్లు చేద్దాం, సిద్ధమా, అందుకు సిద్ధమేనా అంటున్న బీటెక్ రవి. ఇక ఈ వీడియో పూర్తి వివరాలను కానీ చెప్పుకున్నట్లయితే, గత 2 రోజుల ముందుగా జరిగినటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ పార్టీ అతి ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఎవరూ ఊహించని విధంగా కనీసం డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎలా వచ్చింది, ఏమి జరిగింది అనేది ఎటువంటి విశ్లేషణ లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మరియు వాళ్ళ మంది మార్బలం ఎదురు దాడి ప్రారంభించడం జరిగింది. కొందరేమో పోలీసు వ్యవస్థ మీద, కలెక్టర్ మీద, అక్కడ డిఐజీగా ఉన్న రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి కోయే ప్రవీణ్ మీద, డిఐజీ అయినటువంటి కోయే ప్రవీణ్ని వ్యక్తిగతంగా అతను ఆకారం మీద వివిధ రకాలుగా అతన్ని విమర్శించటం, కలెక్టర్ని విమర్శించటం, చివరికి కుల ప్రస్తావన తేవటం, ఇది వాళ్ళ ప్రస్తావన. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, మీకు దమ్ముంటే, తెలుగుదేశం పార్టీకి దమ్ముంటే ఆ 2 జెడ్పీటీసీ ఎన్నికలను రద్దు చేసి కేంద్ర బలగాల సమక్షంలో తిరిగి ఎన్నికలు జరిపించండి, కేంద్ర బలగాల సమక్షంలో తిరిగి ఎన్నికలు జరిపించండి అని ఛాలెంజ్ విసరటం జరిగింది. దానికి పులివెందుల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, అక్కడ జెడ్పీటీసీగా గెలిచినటువంటి మారెడ్డి లతారెడ్డి యొక్క భర్త అయినటువంటి బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన ఛాలెంజ్ని స్వీకరించడం జరిగింది. ఎస్, మీరు విసిరినటువంటి ఛాలెంజ్ని సహృదయంతో మేము స్వీకరిస్తున్నాం, కానీ చీపుగా జెడ్పీటీసీ ఎన్నికలకు కేంద్ర బలగాలు రావటం అంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి రాజీనామా చేయండి, లేదు మీకున్నటువంటి 11 సీట్లు ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయండి, వాళ్ళను బలి చేయడం ఎందుకు, మీరే పులివెందుల అసెంబ్లీకి మీ తమ్ముడు అవినాష్ రెడ్డి కడప ఎంపీ సీటుకి రెంటికి రాజీనామా చేయండి, కేంద్ర బలగాలతో మీరు చెప్పినట్టే పకడ్బందీగా కేంద్ర బలగాల సమక్షంలోనే ఎన్నికలు జరిపిద్దాం, దానికి సిద్ధమా అంట బీటెక్ రవి ప్రతిస్పందించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు విసిరినటువంటి ఛాలెంజ్ని స్వీకరిస్తూ తిరిగి ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డికి విసరడం జరిగింది. చీప్గా జెడ్పీటీసీ స్థానాలు వద్దు, ఎందుకంటే ఇంత ఛాలెంజ్ చేసి మీరు మళ్ళీ జెడ్పీటీసీ స్థానాలు ఓడిపోతే ముఖం ఎక్కడ పెట్టుకుంటారో తెలియదు కాబట్టి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి రాజీనామా చేయండి. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి కేంద్ర బలగాల సమక్షంలో మీరు ఎలా అయితే కోరుకుంటే అలా ఎన్నికలు జరిపిద్దాం, దానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అని ఛాలెంజ్ విసరటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం చేస్తారో చూడాలి. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గాన్ని రాజీనామా చేస్తారా, లేదా 11 మంది ఎమ్మెల్యేలతో కలిపి రాజీనామా చేస్తారా, ఎంపీలతో కూడా కలిపి రాజీనామా చేస్తారా అనేది మనం చూడాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రెండు జెడ్పీటీసీని ఓడిపోవటం అనేది జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకంటే అసలు వాళ్ళకి అక్కడ ఎలక్షన్ ఎలా జరుగుతుందో, ఎలక్షన్తో అక్కడ ఉండే ప్రజలతో ఎలా కలిసి తిరగాలో, ఎలా మమేకం అవ్వాలో, ప్రజల నాడి ఎలా ఉంటుందో అవి ఏమీ తెలియదు వాళ్ళకి. పులివెందుల మాదే, మాకు వచ్చేస్తుంది అంతే. అక్కడ ప్రజల యొక్క మనోభావాలేంటి, వాళ్ళ భావాలేంటి, వాళ్ళ అవసరాలేంటి, ఇంతకుముందు మా బాబాయ్ కానీ మా నాన్నగారు కానీ మా తాతగారు ఉన్నప్పుడు అక్కడ ప్రజలతో ఎలా కలిసిమెలిసి తిరిగారు, ఇప్పుడు వాళ్ళ అవసరాలేంటి అనేది ఆలోచించుకునే అవకాశం లేదు, సమయం లేదు. ఏదైనా కూడా టోటల్గా అక్కడ అవినాష్ రెడ్డికి అప్పచెప్పడం జరిగింది. అవినాష్ రెడ్డి ఇంకా రాజకీయాల్లో పూర్తిగా ఇంకా మెచ్యూర్డ్ కాల. అటువంటి సమయంలో పులివెందుల్ని మొత్తం అవినాష్ రెడ్డి హ్యాండిల్ చేయటం అనేది అవినాష్ రెడ్డికి ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి అవినాష్ రెడ్డి అక్కడ సక్సెస్ కాలేదు. కాబట్టే నిన్న ఆ ఫలితాలు రావటం. అదేవిధంగా ఈ 30 సంవత్సరాల పాటు వాళ్ళలో కూడుకున్నటువంటి అసంతృప్తి అయితేనేమి, మేము ఇంతవరకు ఓటు వేయలేదనే కసి అయితేమి మొత్తం ఈ ఎలక్షన్లో బయట పెట్టుకోవటం జరిగింది. అంటే ఇంత ముందు రోజుల్లో ఎలా ఓటు వేసినా వేయకపోయినా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కానీ వివేకానంద రెడ్డి తరచూ అక్కడే ఉంటాడు కాబట్టి వాళ్ళు ప్రజలతో మమేకమయ్యి ప్రజల యొక్క అవసరాలని బాగోగుల్ని తెలుసుకుంటూ గడపడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో, పులివెందుల ఎమ్మెల్యే అయ్యాడో, వాళ్ళ ఇద్దరు చనిపోయిన తర్వాత పులివెందుల ప్రజలకు దిక్కెవరు, అసలు అనామక స్టేజీకి వెళ్ళిపోయింది. అక్కడ ఎవరు దిక్కు మొక్కు లేరు, వాళ్ళని పలకరించే దిక్కు లేరు, వాళ్ళ బాధల్ని ఓదార్చే దిక్కు కూడా లేరు, వాళ్ళ సాధక బాధలు ఎవరూ చెప్పుకోవాలో కూడా తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అసలు అందుబాటులో ఉండు, అవినాష్ రెడ్డి కూడా అందుబాటులో ఉండు. అవినాష్ రెడ్డి వాళ్ళ కుటుంబం అంటే మొదలే పులివెందుల ప్రజలకి అంత సానుకూలత లేదు. ఎందుకంటే మొదటి నుంచి వాళ్ళు వైఎస్ ఫ్యామిలీతో, వైఎస్ వివేకానంద రెడ్డితోనే అనుబంధం ఎక్కువ.
వైఎస్ వివేకానంద రెడ్డికి ఫ్యామిలీకి, అంటే వైఎస్ భాస్కర్ రెడ్డి ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీ మీద పులివెందుల ప్రజల్లో సదాభిప్రాయం మొదటి నుంచి లేదు. ఇవన్నీ పరిణామాల వల్ల ఈ విధమైన పరిస్థితులు రావటం జరిగింది. సరే, ఏదేమైనా దీని మీద జగన్మోహన్ రెడ్డి విసిరిన ఛాలెంజ్కి బీటెక్ రవి ఈ ఛాలెంజ్ని ఆహ్వానించడం జరిగింది. ఆ ఛాలెంజ్కి సిద్ధమే, మీరు సిద్ధమా అని అడగటం జరిగింది. మరి దీని మీద ముందు ముందు సవాళ్ళు, ప్రతి సవాళ్ళు మరియు చివరికి ఈ సవాళ్ళకి ప్రతిస్పందన ఫలితం ఎలా వస్తుందో కాలమే నిర్ణయిస్తుంది. నమస్కారం, ధన్యవాదాలు.